అందరికీ కూడా. ఫస్ట్గా శివకుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
మనకి మైనంపల్లికి మల్లారెడ్డికి ఇప్పుడేదో కొత్తగా వచ్చినటువంటి వార్ ఏం కాదు, గతం నుంచి మనం చూస్తున్నాం అనేక సందర్భాలు. అంటే సేమ్ పార్టీలో ఉన్నప్పటి నుంచి కానీ, నామినేటెడ్ పోస్టుల విషయంలో కావచ్చు, ఆ తర్వాత స్థాయికి మించి బఫూన్ అని కానీ, ఇంకా ఇప్పుడు మనం లైవ్లో చెప్పలేనటువంటి కామెంట్స్, భాష, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అయితే పార్టీ మారిన తర్వాత కావాలని చెప్పి టార్గెటింగ్గా మల్లారెడ్డిని టార్గెట్ చేశారు అనేది ఒకటి వినిపిస్తా ఉంది. నిన్న కాలేజీకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడము, ఎవరెవరు ఏం చేశారు, ఇవన్నీ కూడా మాట్లాడడంతో ఇంకాస్త పొలిటికల్ హీట్ పెంచే విధంగా ముందుకెళ్తున్నారు అనేది. ఏం జరగబోతుంది, ఏం జరగబోతోంది?
ముందుగా i news ప్రేక్షకులకు, మీకు ప్యానల్ ఉన్న వారికి నమస్కారం. ఆశా గారు, ఈ ఇప్పుడు ఈ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి రాజకీయం ఎట్లా అయిపోయిందంటే మొత్తానికి వ్యక్తిగత కక్షల్లాగా అయిపోయింది. రాజకీయం అనేది పక్కన పెడితే వ్యక్తిగతంగా కక్షల్లాగా అయిపోయింది. రెండోది, ఒకరిని మనము దూషిస్తేనే మనం హైలైట్ అవుతామనే సిచ్యువేషన్లో గతంలో ఉన్న ముఖ్యమంత్రి kcr గారు తీసుకొచ్చిండు దీన్ని. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఉద్యమకారుడిలాగా ఉండి ఏమండి
తీసుకొచ్చారు, మీరు కొనసాగిస్తున్నారు. kcr తీసుకొచ్చారు, మీరు కొనసాగిస్తున్నారు.
అంటే ఏదైతే ఈ తొమ్మిదిన్నర పది సంవత్సరాలలో ఏదైతే భాష కొనసాగిందో ఆ భాషని ఫుల్ స్టాప్ పెట్టడానికి ఇంకా ఆ నాయకులకి ఇది కాంగ్రెస్ పార్టీలో ఒరిజినల్గా congress party నాయకులు ఎవరు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే వాళ్ళు ఇద్దరు పక్కన పక్కన కూర్చున్న వాళ్ళు రేస్లో నువ్వు ముందా నేను ముందా అని పోయి ఇక్కడికి వచ్చి
అంటే లేదు లేదు, మీరు చెప్పిన పాయింట్ లో ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు అంటే మీ సీఎం, మీ నాయకుడు ఒరిజినల్ కాంగ్రెస్ నాయకుడు కాదనే కదా మీరు చెప్తున్న దాన్ని బట్టి.
ఎవరు నేను నేను మైనంపల్లి హనుమంతరావు గురించి ప్లస్ మల్లారెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాను.
నేను kcr గురించి మాట్లాడారు కాబట్టి ఇప్పుడు అది కంటిన్యూ చేస్తున్నారు సీఎం అంటే ఒరిజినల్ కాంగ్రెస్ నాయకులు అంటే ఇప్పుడు revanth reddy ఒరిజినల్ కాంగ్రెస్ కాదు అని మీరు అంటున్నారా?
లే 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 అంటే నేను నేను ఇప్పుడు లేదు లేదు అట్లా కాదు నేను చెప్పేది. నేనేమంటున్నా అంటే మనం ఇప్పుడు మాట్లాడే టాపిక్ మైనంపల్లి హనుమంతరావు మల్లారెడ్డి టాపిక్ మనం మాట్లాడుతున్నాం అంతవరకే.
kcr భాష గురించి తీసుకొచ్చింది మీరే కదా.
kcr భాష నేను తీసుకొచ్చాను, కానీ kcr కొనసాగింటూ కేసీఆర్ని తగ్గకుండా తిట్టడం revanth reddy గారు చేసిండ్రు కాబట్టి kcr ఈరోజు అనిగిండు.
ఎస్.
లేకపోతే revanth reddy భాష లేకుండా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి భాషలాగా ఉండుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రిపేర్ కాలేదంటే ప్రిపేర్ కాకపోతే పీకనీకి వచ్చిండా అన్నాడు. అప్పట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమనలే. అదే ప్లేస్లో revanth reddy ఉంటే మంచి గట్టి సమాధానం ఇచ్చేవాడు. అంటే revanth reddy గారి టాపిక్ నేను ఇక్కడ తీసుకురాలే, మైనంపల్లి హనుమంతరావు గురించి మల్లారెడ్డి టాపికే మనం అటు మాట్లాడినాం.
ఓకే.
అయితే ఏదైతే గత ముఖ్యమంత్రి ఎవరైతే kcr ఉన్నారో ఆయన భాష మాట్లాడింది వాస్తవం. కానీ అదే భాష ఈరోజు తెలంగాణలో అన్ని పార్టీల, ఈవెన్ ఈటల రాజేందర్ తీసుకోండి, లేకపోతే బండి సంజయ్ని తీసుకోండి, ఇదే భాష కొనసాగడం, తీన్మార్ మల్లన్నని తీసుకోండి, మొత్తానికి కేసీఆర్ని ధీటుగా ఇంకెదుర్కోవాలంటే అదే భాష మనం వాడాలనేది వీళ్ళంతా అది తీసుకొని ఆరు దశగా తీసుకుపోయినారు తప్ప ఖచ్చితంగా ఈరోజు ఆ భాషను ఇంకా మారవాలనుకుంటే కూడా
కాంగ్రెస్ నాయకులు ఎవరు భాషని దాటి మాట్లాడలేదంటారు మీరు?
ఎవరు కాంగ్రెస్ మీరు ఒక్కసారి మొన్న మీరు మీరు మొన్న మీరు అసెంబ్లీ చూశారు,
కాంగ్రెస్ నాయకులు, మీ ఎమ్మెల్యేలు.
చూసాం
గతంలో అసెంబ్లీకి మొన్న అసెంబ్లీకి ఎంత తేడా ఉంది అనేది ఒక ఉందాగా మాట్లాడడం జరిగింది.
చూసాం.
అవసరమైతే వీళ్ళని బయటికి పంపించొద్దు, వీళ్ళు చేసిన తప్పులను మనం వీళ్ళని వెలికి చూద్దాం, అవసరమైతే తాళం వేయండి అని చెప్పడం జరిగింది.
అదే అసెంబ్లీలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన కామెంట్స్ విన్నాము, దాన్ని తొలగించాలని కామెంట్స్ విన్నా. ఓకే శివకుమార్ గారు, ఓకే ఇక భాష గురించి పక్కన పెడదాం.
అంటే ఇప్పుడు అక్కడ అరే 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 harish rao గారు కానీ ktr గారు కానీ ఇంకా మేము అధికారంలో ఉన్న దాడి చేస్తే ఇంకా అక్కడ కూడా గమనుంటారు ఆశా గారు. మీరు ఒక్కసారి ఆలోచించాలి. అంటే మీరు హోదా పోయినాక
ఓకే, భాష గురించి పక్కన పెడదాం. ఏంటి మైనంపల్లి వర్సెస్ మల్లారెడ్డి?
ఏం లేదండి, అక్కడ ఆధిపత్యం పోరు అంతే, ఇంకా వేరే ఏం లేదు. ఎందుకంటే మైనంపల్లి హనుమంతరావు కొంచెం ఉందాగానే ఉన్నాడు, కానీ మల్లారెడ్డి ఇప్పుడు ఎట్లుందంటే గతంలో మా revanth reddy గారు అన్నట్టు ఒక దగ్గర బ్రోకరు ఒక దగ్గర జోకరు, ఆ టైప్లో మల్లారెడ్డి చేస్తుండ్రు. ఇప్పుడు ఈరోజు మల్లారెడ్డి కాలేజీకి ఎప్పుడైతే ఆ చెరువుని కబ్జా చేసిండ్రు, దాన్ని డిమాలిషన్ చేసిన తర్వాత కొంచెం మల్లారెడ్డి అనగడం జరిగింది. ఇక్కడ పార్టీ మారుతా అనడం రావడం, పార్టీలో మేము తీసుకోము అంటే అటు మా Karnataka deputy C M D K Shivakumar వారి దగ్గరికి వెళ్ళడం జరిగింది.
Deputy C M.
అక్కడ కూడా తిరస్కరిస్తే ఇప్పుడు తర్జన భర్జనలు ఉన్నారు, అది వేరు మాట. ఇంకోటి ఏమంటే ఈ రేపు ఎంపీ ఎలక్షన్స్ అయిన తర్వాత మటుకు ఖచ్చితంగా kcr గారు తోవుకున్న గుంతలా kcr గారు పడుతున్నారు.
అంటే గేట్లు పూర్తి స్థాయిలో ఎత్తుతున్నామని చెప్తున్నారు. ఓకే, ఎస్ మాట్లాడదాం.
అంటే మా మా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి revanth reddy గారు, congress party ముఖ్యమంత్రి revanth reddy గారు ఒకటే మాట అన్నారు.
congress party ముఖ్యమంత్రి ఏంటంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి.
అరే నేనేమంటున్నాండి, తెల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి మా congress party అధికారం వచ్చినాక ఆయన ఒకటే మాట అన్నాడు, ఇప్పటి వరకు నేను ఈ వంద రోజులు ముఖ్యమంత్రిగా పనిచేసినాను, ఉందాగా ఉన్నాను, ఇప్పుడు మళ్ళీ నేను బ్యాక్ టు పెవిలియన్ పోతా, నేను పీసీసీ అధ్యక్షుని రోల్ కూడా నేను ప్లే చేయాలా, అది నేను చేసి చూపిస్తా, అప్పుడే నేను గేట్లు లేపుతా అని చెప్పాడు.
T P C C chief. ఓకే, ఎస్, ఎంతవరకు గేట్లు లేపుతున్నారు, ఎంతవరకు పక్క పార్టీలు సిద్ధంగా ఉన్నాయో చూద్దాం. ఎస్, డిబేట్ కంటిన్యూ చేద్దాం. దానికంటే ముందు న్యూస్ ఎజెండాలో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay tuned.